కాంతి కిరణమా, calvary tejama.
Praise the Lord. దేవునికి మహిమ కలుగునుగాక. ఈ వర్తమానం వీక్షిస్తున్న ప్రియ దేవుని బిడ్డలకు ప్రభు నామమున నా వందనములు. ఈ సమయంలో ప్రభు మనతో మాట్లాడబోయే అంశము దేవుడు మనలను హెచ్చించుట. ప్రియమైన దేవుని బిడ్డలారా, దేవుడు ఆయనను నమ్ముకున్న బిడ్డలను, ఆయన యొద్దకు వచ్చే బిడ్డలను తప్పకుండా దీవిస్తాడని, హెచ్చిస్తాడని, ఆశీర్వదిస్తాడని లేఖనం చెప్తుంది. అనేక మంది భక్తుల చరిత్ర కూడా మనం చదువుతున్నాం. అయితే దేవుడు ఒక వ్యక్తిని ఎప్పుడు హెచ్చిస్తాడు, ఎప్పుడు దీవిస్తాడు, ఎప్పుడు ఆశీర్వదిస్తాడు? మనం అనుకున్నట్లు ప్రభు దగ్గరికి వచ్చిన వెను వెంటనే దేవుని కార్యాలు మనము చూడలేకపోవచ్చు. కానీ తప్పకుండా తగిన సమయం వచ్చినప్పుడు దేవుడు మనల్ని హెచ్చిస్తాడు, మన సమస్యలు తొలగిస్తాడు, మనకు మేలు చేస్తాడు, కృప చూపిస్తాడన్న మాట మాత్రము వాస్తవము దేవుని బిడ్డలారా. అయితే ప్రభు ఆయన పిల్లలకు ఎప్పుడు మేలు చేస్తాడు, ఎప్పుడు ఆయన ఉన్నత కృప చూపిస్తాడు, దాని గురించి లేఖనం ఏమి చెప్తుందో బైబిల్ గ్రంథంలో నుంచి ఒక మాట చదువుదాం. 1వ పేతురుకు రాసిన పత్రిక 5వ అధ్యాయము 6వ వచనములోని మాటని చదువుకుందాం. దేవుడు తగిన సమయమునందు మిమ్మును హెచ్చించునట్లు ఆయన బలిష్టమైన చేతి క్రింద దీన మనస్కులయ్యుండుడి. దేవునికి మహిమ కలుగునుగాక. ఏ సమయమట? తగిన సమయమందు. అంటే ప్రతి దానికి కూడా ఒక సమయము కలదు అని బైబిల్ చెప్తుంది. చాలామంది మేము చాలా కాలంగా ప్రార్థనకి వెళ్తున్నాం, మేము ఏమి మేలు చూడట్లేదు అనుకునేవారున్నారు. చాలా కాలంగా దేవుణ్ణి నమ్ముకున్నాం, మాకు ఆశీర్వాదాలు ఏమి రావట్లేదు అనుకునేవారు ఉన్నారు. ఒక మాట చెప్తా దేవుని బిడ్డారా, లోకంలో ఉన్నవారికే దేవుడు మేలు చేస్తున్నాడు. ఆయన మందిరానికి వెళ్ళే నీకు మేలు చేయడా? ఆయనకు ప్రార్థన చేసుకుని నీకు మేలు చేయడా? నీ అక్కర్లేవో ఆయనకు తెలియదా? తెలుసు. అయితే దేవుడు తగిన సమయంలో ఎప్పుడైతే నిన్ను హెచ్చించాలనుకుంటున్నాడో, ఎప్పుడైతే నిన్ను దీవించాలనుకుంటున్నాడో, ఆ సమయం వచ్చినప్పుడు తప్పకుండా దేవుడు నిన్ను హెచ్చిస్తాడు, దీవిస్తాడు, నీ సమస్యలను తొలగిస్తాడు. ఈ మాట సత్యము, వాస్తవము.
అప్పటి వరకు మనము దేవుని యందు భయభక్తి కలిగి, విశ్వాసము కలిగి ప్రార్థన చేస్తూ ముందుకు వెళ్ళాలి. కొన్నిసార్లు దేవుడు మనలను పరీక్షించవచ్చు. అయినా వీళ్ళు ఎంతకాలం నిలబడతారో అని చెప్పి దేవుడు మన నిరీక్షణను గురించి ఆయన ఎదురు చూడవచ్చు. ఏదేమైనా ప్రభు దగ్గరికి వచ్చిన వారు తప్పకుండా ఉన్నతమైన స్థానములో ఉంటారు, కృప చూస్తారు. ఏ బాధలో ఉన్నా, ఏ శ్రమలో ఉన్నా, ఏ ఇబ్బందుల్లో ఉన్నా దేవుడు తప్పకుండా విడిపిస్తాడు. కొంతమంది మిమ్మల్ని ఇలా అనొచ్చు, మందిరానికి వెళ్తున్నారు కదా, మీకు ఏం మేలు జరిగింది? ప్రార్థన చేస్తున్నారు కదా, మీకెందుకు ఈ సమస్యలు? దేవుడా దేవుడు అంటున్నారు కదా, మీరు ఏమి కార్యాలు చూసినారు అని. వారికి మనం చెప్పవలసింది ఒకటే, ఆలస్యమైన దేవుడు అద్భుతం చేస్తాడు. అయితే మనం ఎదురు చూడాలి, నిరీక్షించాలి, విశ్వాసముతో ముందుకు అడుగులు వేయాలి. దీని గురించి ఒక చిన్న స్టోరీ చెప్తా మీకు. ఒక వ్యక్తి తన పొలములో బంగారం ఉన్నదని తెలుసుకొని గ్రహించి ఆ బంగారమును తను తీసుకోవాలని ఎవరికి తెలియకుండా ప్రతిరోజు ఉదయాన్నే వెళ్ళడము, అన్నం తీసుకొని వెళ్ళడము, ఆ పలుగు తీసుకొని ఆ పొలములో త్రవ్వడం. అలా త్రవ్వుతూ ఉన్నాడు, త్రవ్వుతూ ఉన్నాడు, చాలా ఖర్చు పెడుతున్నాడు, పని లేకుండా అదే పనిగా చేస్తున్నాడు. దీంతో అతని దగ్గర ఉన్న డబ్బంతా అయిపోయింది. కష్టపడ్డాడు, చాలా ప్రయాసపడ్డాడు, అయినప్పటికీ ప్రతిఫలం రాలేదు. ధనము వృధా అయిపోయింది, ప్రయాస వృధా అయిపోయింది. అతను ఇలా అనుకున్నాడు, అనవసరంగా నేను ఇంత కష్టపడ్డాను, ఇంత గుంట త్రవ్వినాను, నేను వ్యర్థమైన పని చేసినాను, ఇంతకాలం కష్టపడి నా ప్రయాస వృధా అయింది కనుక నేను ఇక బ్రతకటం దండగా అనుకున్నాడు. అనుకొని ఆ వ్యక్తి వెళుతూ వెళుతూ ఒక విషపు బాటిల్ తీసుకొని, ఇదే ఆఖరి రోజు, ఇదొక్కసారి నేను త్రవ్వి చూస్తా, బంగారం దొరికిందా ఓకే, ఒకవేళ దొరకలేదనుకో అక్కడే నేను ఈ విషము త్రాగి చనిపోతాను అనుకున్నాడు. అలా అనుకుని బయలుదేరి వెళ్తాడు. వెళ్ళి రోజుటి వలె మరలా పని ప్రారంభిస్తాడు, ప్రయత్నం చేస్తాడు. ఎంత త్రవ్వినా ఎంత త్రవ్వినా సాయంకాలం వరకు ఏమీ కనబడలేదు. ఒక్కసారిగా తనకి నిరాశ వచ్చి ఆ పలుగు ఏదైతే తన చేతిలో ఉందో గట్టిగా నేలలో పాతేసి వెళ్ళి ఆ విషం తీసుకొని చనిపోతాడు. ఆ వార్త ఆ ఊరి వారికి తెలిసి అందరూ వచ్చి చూసినప్పుడు అక్కడ ఆ దృశ్యమంతా కనపడుతుంది. అయ్యో, ఇతను దేనికోసం త్రవ్వినాడో అది దొరకలేదు కాబట్టి ఇలా చనిపోయినాడని చెప్పి ఎవరో వారిలో ఒక వ్యక్తి వెళ్ళి అతను ఆ పాతేసిన ఆ పలుగుని అటు ఇటు కదిలించి పైకి లాగిండట. ఎప్పుడైతే ఆ పలుగును పైకి లాగినాడో అప్పుడు ఆ బంగారం బయటకు వచ్చిందట.
చూడండి, అతను అంతవరకు కష్టపడ్డాడు, శ్రమపడ్డాడు, ప్రయాసపడ్డాడు. చివరి క్షణములో అతన్ని ఓర్చుకోలేక, సహించలేక, ఇంకా బంగారం దొరకదన్న భావనతో, భయముతో ఆ పలుగును పాతేసిండు కానీ బయటికి తీయకుండా వెళ్ళి చనిపోయినాడు. ఒక్కసారి కానీ అతను ఆ పలుగును బయటికి తీస్తుంటే బంగారం దొరికేదేమో. దేవుని బిడ్డారా, చాలామంది ప్రభు దగ్గరికి వచ్చి ఆశీర్వాదాలు వచ్చే టైములో మాకు దేవుడు ఏమీ మేలు చేయలేదనో, లేకుంటే దేహ వాంఛలు జయించలేకనో మరలా తిరిగి లోకంలో కలుస్తున్నారు. దేవుని ఆశీర్వాదాలు పోగొట్టుకొని శాపగ్రస్తులైపోతున్నారు. కాబట్టి దేవుడు కొంతకాలం మనకు సమయం ఇస్తాడు. వెనువెంటనే దేవుని కార్యాలు చేస్తే దేవుని లెక్క చేయమేమో, దేవుణ్ణి పట్టించుకోమేమో. అందుకే దేవుడు మనకు సమయం ఇస్తాడు. అంతవరకు మన భక్తిని పరీక్షిస్తాడు, మన యథార్థతను పరీక్షిస్తాడు, మన విశ్వాసాన్ని, నిరీక్షణను పరీక్షిస్తాడు. ఆ తర్వాత దేవుడు నిన్ను ఉన్నతంగా దీవిస్తాడు. ఎంత దీవెనంటే ఎవ్వరు ఆ దీవెనను ఆపలేరు, ఆపలేరు. కాబట్టి లేఖనము చెప్తుంది, తగిన సమయమందు దేవుడు మిమ్మలను హెచ్చిస్తాడు. ఒక నలుగురు యొక్క హిస్టరీ నేను మీకు తెలియజేస్తా దేవుని బిడ్డలారా. వెను వెంటనే దేవుని దగ్గరకు వచ్చిన వెంటనే దేవుడు వారిని కూడా హెచ్చించలేదు. మహాభక్తులే, కానీ సమయము వచ్చేంత వరకు వారి యొక్క విశ్వాసాన్ని కాపాడుకున్నారు, ప్రార్థన జీవితాన్ని కాపాడుకున్నారు, భక్తి జీవితాన్ని కాపాడుకున్నారు. కనుక ఆ సమయం వచ్చినప్పుడు వారు బహుగా బహుగా హెచ్చించబడ్డారు. వారిలో మొదటి వ్యక్తి అబ్రహాం గారు. అబ్రహాము గారి గురించి మనందరం ఎన్నోసార్లు విని ఉండొచ్చు. అబ్రహాం అనే ఒక వ్యక్తి ఒకప్పుడు పేద స్థితిలో ఉన్నాడు. బొమ్మలు తయారు చేస్తూ జీవించేవాడు. దానితో పాటు తనకు బిడ్డలు లేరు. ఈ రెండు మానవ జీవితంలో చాలా బాధాకరమైన విషయాలు. ఆర్థిక ఇబ్బందులు ఒకటి, బిడ్డలు లేకపోవడం ఒకటి. ఈ రెండు బాధలు అబ్రహాం గారు అనుభవిస్తున్నాడు. అయితే ఒక సమయంలో ఆయన హృదయాన్ని చూసిన దేవుడు ఆయన్ని పిలుచుకున్నాడు. అబ్రహామా, నేను నిన్ను హెచ్చిస్తాను, నేను నిన్ను దీవిస్తాను, నేను నిన్ను ఆశీర్వదిస్తాను. ఎంతగా అంటే ఈ లోకములో వారందరూ ఆశ్చర్యపోయేంతగా నిన్ను ఆశీర్వదిస్తాను. నిన్ను దీవించిన వారు దీవించబడతారు, నిన్ను శపించిన వారు శపించబడతారు. అనగా నేను నీకు అంతగా తోడుగా ఉంటాను, నా దీవెనలు ఎల్లప్పుడూ నీకు ఇస్తాను. నీకు ఏ కొదవ ఉండదు, ఏ కొరత ఉండదు, ఏ సమస్య ఉండదు, నీవు నేను చెప్పిన మాట వింటే అని దేవుడు అబ్రహాముతో మాట్లాడినప్పుడు అబ్రహాము వినుటకు ఇష్టపడ్డాడు. చాలామంది దేవుని వాక్యాన్ని వింటారు కానీ వెంటనే అనుసరించరు, పాటించరు. నిన్ను దీవిస్తాను, నీకు ఇలా మేలు చేస్తాను, నా మాట విని విడిచిపెట్టమన్నవి విడిచిపెట్టమంటే చాలామంది విడిచిపెట్టలేరు. అదే బలహీనతల్లో ఉండి మందిరాలకు వెళుతూ ఉంటారు. ప్రభు చెప్పిన మాట వీరు వినరు గనుక దేవుడు ఎటువంటి మేలు వీరికి చేయలేడు. అబ్రహాముకు దేవుడు చెప్పిన మాట, నీ దేశమును, నీ ఇంటిని, నీ బంధు జనాంగాన్ని విడిచిపెట్టమన్నప్పుడు అబ్రహాము గారు విని వెంటనే దేవుని మాటకు విధేయత చూపించినాడు. ఎక్కడికి వెళ్ళాలో తెలియకపోయినా విశ్వాసముతో అడుగులు వేసినాడు. నా దేవుని బిడ్డరా, నేటి కాలంలో విశ్వాసులు చూస్తున్నాం. ఎంతో కాలంగా దేవుని వాక్యాలు మనల్ని హెచ్చరిస్తున్నా, మీరు ఇలా ఉండాలి, మీ ప్రవర్తన మార్చుకోమన్నా, ఇవి విడిచిపెట్టమన్నా చాలామంది విడిచిపెట్టట్లేదు. కనుకనే దేవుని యొక్క ఆశీర్వాదాలు చూడలేకపోతున్నామేమో. అబ్రహాము గారు ఆలస్యం చేయలేదు, ఇప్పుడు కాదులు అనలేదు, తర్వాత చూద్దామని అనలేదు, దేవుని చిత్తమైతే వెళ్తాలి అనలేదు. విని వెంటనే దేవుని మాట విన్నాడు, బయలుదేరినాడు, విశ్వాసముతో అడుగులు వేసినాడు. ఏమి జరుగుతుందో తెలియదు, ఎక్కడికి వెళ్ళాలో తెలియదు. దేవుని మాటకు లోబడితే మేలు చూస్తామన్న ఆలోచన అబ్రహాము గారిని ముందుకు నడిపించింది. అదే విశ్వాసం. అయితే ఒక విషయం మనం గమనించాలి. వెంటనే అబ్రహాము గారు దీవించబడ్డాడా, ఆశీర్వదించబడ్డాడా? లేనే లేదు దేవుని బిడ్డారా. దేవుడు అబ్రహాము గారిని పిలిచిన తర్వాత కొన్ని శ్రమలు పడ్డాడు ఆయన, కొన్ని నిందలు పడ్డాడు ఆయన, కొన్ని ఆర్థిక ఇబ్బందులు అనుభవించినాడు ఆయన. దేవుడు పిలిచిన తర్వాత కూడా మనం గమనిస్తే అబ్రహాము గారు ఒక ప్రాంతానికి వెళ్ళిన తర్వాత అక్కడ కరువు వచ్చింది. అబ్రహాము గారికి ఆహారం లేదు. మరల ఆర్థిక స్థితులు ఇబ్బందులు వెంటాడినాయి. ఇప్పుడు అబ్రహాము గారు ఇలా అనుకొని ఉండాలి, దేవుడు పిలుచుకున్నాడు కదా, నాకెందుకు ఈ శ్రమలు, నాకెందుకు ఆర్థిక ఇబ్బందులు అని. నా దేవుని బిడ్డలారా, ఆయన అలా అనుకోలేదు, విశ్వాసముతో ఎదురు చూసినాడు. తర్వాత ఆ పరిస్థితిలో అబ్రహాము గారు ఐగుప్తు దేశానికి వెళ్ళవలసి వచ్చింది. అక్కడ ఆయన ఒక అబద్ధం కూడా ఆడాల్సి వచ్చింది. అదేమిటంటే, శారాతో అబ్రహాము చెప్తున్నాడు, ఐగుప్తు రాజు మంచివాడు కాదు, నీవు చాలా సౌందర్యవతివి గనుక నా భార్యవని చెబితే నన్ను చంపేసి నిన్ను తీసుకువెళ్తాడు, అలా అనక నన్ను నా అన్న అని చెప్పమంటాడు. చూడండి పరిస్థితులు ఎలా వచ్చినాయో. తన భార్యను భార్య అని చెప్పుకోలేని పరిస్థితులు, భర్తను భర్త అని చెప్పుకోలేని పరిస్థితులు, కరువు పరిస్థితులు ఆ స్థితిలోకి అబ్రహాము గారిని తీసుకువెళ్ళినాయి. అయితే దేవుని కృప ఆయనకు తోడుగా ఉన్నందున ఐగుప్తురాజు అబ్రహాము గారి భార్యను తీసుకువెళ్ళినప్పటికీ కూడా దైవభయము చేత మరలా తిరిగి ఆమెను అప్పగిస్తాడు. అబ్రహాముకు శ్రమలు వచ్చినాయి. ఆలోచించండి, ఆర్థిక ఇబ్బందులతో కరువులో ఐగుప్తుకి వెళ్తే, ఐగుప్తురాజు తన భార్యను తీసుకువెళ్తే ఒక వ్యక్తి ఎంత బాధపడతాడు. అప్పుడు కూడా అబ్రహాము గారు వెనక్కి వెళ్ళలేదు. ఈ దేవుడు నన్ను పిలుచుకున్నాడు, నాకు మేలేం జరిగింది, శ్రమలు ఎదురవుతున్నాయి అని ఆయన అనుకోలేదు. విశ్వాసంతో ముందుకు అడుగులు వేస్తూనే ఉన్నాడు. దేవుని మహాకృపను బట్టి ఆయన ఆర్థిక విషయాలు ఆశీర్వదించబడ్డాడు. ఆర్థిక విషయాలు ఆశీర్వదించబడ్డాడు. కానీ ఆయనకు మరొక సమస్య ఉన్నది. అదేంటంటే బిడ్డలు లేని సమస్య. దేవుని బిడ్డలారా, అబ్రహాము గారికి చాలా ఆస్తి వచ్చింది కానీ పిల్లలు లేరు. ఒకరోజు శారమ్మ అబ్రహాముతో ఇలా అంటుంది, మనకు ఎంత ఆస్తి ఉంటేనేమి, మనకు బిడ్డలు లేరు కదా, ఈ ఆస్తి అంతా ఏం చేసుకోవాలి అని. నిజంగా పిల్లలు లేని బాధ లేని వారికే తెలుస్తుంది. ఎందుకంటే వారు అనుకుంటారు, ఒక్క బిడ్డనన్న దేవుడు మాకిస్తే బాగుండు. ఇరుగు పొరుగు వారి బిడ్డలను చూసి మాకు బిడ్డలు ఎందుకు లేరని బాధపడేవారు ఎందరో ఉన్నారు. ఎవరైనా వీళ్ళకి పిల్లలు లేరని చెప్పి విలువ లేకుండా చూసేవారు ఎందరో ఉన్నారు. కాబట్టి బిడ్డలు లేని బాధ ఇంకా అబ్రహాములో ఉన్నది. దేవుడు పిలుచుకున్నాడు, వెను వెంటనే దేవుని కార్యం చూడలేదు. పిల్లలు ఇంకా కలగరేమన్న భయముతో అబ్రహాము హాగరు వివాహం చేసుకోవటం, దాని ద్వారా కొన్ని కష్టాలు, ఇబ్బందులు, అవమానాలు పట్టడం కూడా జరిగింది. తర్వాత దేవుడు వాగ్దానం ఇచ్చిన కుమారుడు ఇస్సాకు. ఎంతకాలం ఎదురు చూసినారు? ఒకనాడు దేవదూతలు అబ్రహాము ఉంటున్న గుడారం వైపుకు వెళుతున్నప్పుడు ఆయన సాష్టాంగ నమస్కారం చేసి వాళ్ళ ఇంటికి పిలిచి వాళ్ళకి విందు ఏర్పాటు చేసినప్పుడు వారు భోంచేసి ఒక దీవెనిచ్చినారు. ఇదిగో శారమ్మ మరుసటి సంవత్సరం గర్భము ధరిస్తుంది అని. శారమ్మ పక్కున నవ్వుతుంది. ఎందుకంటే ఆమెకి 90 ఏండ్లు రావచ్చినవి. ఆమె అనుకుంది, 90 ఏండ్లు కలిగిన నేను గర్భం ఉడిగిపోయిన తర్వాత నేను ప్రసవించేదనా, ఇది సాధ్యము కాదనుకున్నది. అబ్రహాము కూడా అలాగే అనుకుని ఉండొచ్చు. అయితే దేవుని బిడ్డలారా, దేవుడు చెప్తున్న మాట, దేవునికి అసాధ్యమైనది ఏది లేదు. చాలామంది ఇలా అనుకుంటారు, ఇంకా మాకేం మేలు జరగదు, మా జీవితం అయిపోయింది, ఇంతకాలం ఇలాగే బ్రతికినాం, ఇలాగే గడిపినాం, మా దరిద్రాలు పోవు, మా సమస్యలు పోవు, మా ఇబ్బందులు పోవు, మా బ్రతుకు మారదని. అలా ఎప్పుడు అనుకోకు. నా ప్రభు దగ్గరికి వచ్చిన వారి జీవితాలు తప్పకుండా ఏదో ఒక సమయంలో, చివరి క్షణంలోనైనా ఆశీర్వదించబడతాయి, ఆశీర్వదించబడతాయి. అప్పుడు దేవుడు చెప్తున్న మాట, మరుసటి సంవత్సరము శారమ్మ గర్భము ధరిస్తుంది. దేవుని బిడ్డారా, అప్పటికి అబ్రహాము వయసు 100 సంవత్సరాలు, శారమ్మ వయసు 90 సంవత్సరాలు. అబ్రహామును దేవుడు పిలిచినప్పుడు అబ్రహాము గారి వయసు 75 సంవత్సరాలు.
75 సంవత్సరాల నుంచి బిడ్డల కొరకు 100 సంవత్సరాల వరకు ఎదురు చూసినాడు. అనగా ఇంచుమించు 25 సంవత్సరాల కాలం పట్టింది దేవుడు ఆయనకిచ్చిన గొప్ప వాగ్దానం నెరవేర్చడానికి. వెనువెంటనే అబ్రహాం గారు దీవెనలు చూడలా, ఆశీర్వాదాలు చూడలా, ఎన్నో కష్టాలు, ఎన్నో నష్టాలు, ఎన్నో శ్రమలు. 25 ఏళ్ళు ప్రభువులో భక్తి చేసిన ఆ నిరీక్షణ, ఆ విశ్వాసము దేవుడు ఐశ్వర్యమునిచ్చినాడు, గర్భఫలమునిచ్చినాడు, ఆకాశ నక్షత్రాల వలె విస్తరింప చేస్తానన్న ఆ వాగ్దానమును అప్పటికి నెరవేర్చినాడు. దేవుని స్తోత్రాలు. 25 ఏళ్ల కాలం పట్టింది. మరి మన భక్తి ఎంతకాలము? 2 రోజులు మందిరానికి వెళ్ళి ఏం మేలు జరగలేదనేవాళ్ళు, ఒక వారం మందిరానికి వచ్చి ఏం మేలు జరగలేదనేవారు, ఒక సంవత్సరం భక్తి చేసి మాకేం మేలు జరగలేదనేవారు. నా దేవుని బిడ్డ, శ్రమలైనా కష్టాలైనా నిందలైనా ప్రభువుని వెంబడిస్తూ ఉంటే, ప్రభు సన్నిధిలో నమ్మకంగా జీవిస్తుంటే, విశ్వాసంతో ప్రార్థిస్తుంటే తగిన సమయమందు దేవుడు నిన్ను నీ కుటుంబాన్ని హెచ్చిస్తాడు, ఆశీర్వదిస్తాడు. ఎందరు ఎగతాళి చేసినారో, నవ్వుకున్నారో వారి మధ్యలో నిన్ను దీవెనగా, ఆశీర్వాదకరంగా, ఘనతకు కారణంగా ఉంచుతాడు. దేవునికి మహిమ కలుగునుగాక. మరొక వ్యక్తి దేవుడు వాగ్దానం ఇచ్చిన తర్వాత ఆశీర్వదించబడిన వ్యక్తి తగిన సమయంలో ఆయనే యోసేపు. యోసేపు కూడా యాకోబుకు 11వ కుమారుడు. యాకోబుకు రాహేలుకు కలిగిన కుమారుడు, లేక లేక కలిగిన వాడు. ఈయనను యాకోబు చాలా జాగ్రత్తగా పెంచినాడు. భయభక్తి కలిగి యోసేపు కూడా జీవించినాడు. యోసేపు యొక్క భయభక్తిని బట్టి, యథార్థతను బట్టి దేవుడు ఆయనకు ఒక ప్రామిస్ చేస్తాడు, ఒక వాగ్దానం ఇస్తాడు. అదేమిటంటే, తన అన్నలందరూ కూడా యోసేపుకు సాగిలపడతారని, యోసేపు గొప్పవాడవుతాడని ఆయనకు దర్శనాలు ఉన్నవి. నా దేవుని బిడ్డలారా, అయితే యోసేపు యొక్క దర్శనాలు వెంటనే నెరవేరినాయా? వెంటనే యోసేపు గొప్పవాడైపోయినాడా? వెంటనే ఆ వాగ్దాన ఫలం ఆయన అనుభవించినాడా? లేదు, లేదు. ఎప్పుడు ఆ వాగ్దానం యోసేపు జీవితంలో నెరవేరింది? ఆ వాగ్దానము దేవుడిచ్చిన తర్వాత, ఆ దర్శనం వచ్చిన తర్వాత ఎన్ని శ్రమలు ఆయన పడవలసి వచ్చింది. ఒకరోజు యాకోబు తన అన్నలు దూరంగా గొర్రెలు మేపుతున్నారని, వారి యొక్క క్షేమ సమాచారం తెలుసుకొని రమ్మని కొన్ని ఆహార పదార్థాలు ఇచ్చి యోసేపును పంపిస్తే, అప్పటికి యోసేపు మీద కక్ష పెంచుకున్న అన్నలు తండ్రి యోసేపును బాగా చూసుకుంటున్నాడని, మంచి వస్త్రాలు కుట్టిస్తున్నాడని యోసేపు మీద కక్ష పెంచుకున్న అన్నలు, ఎప్పుడెప్పుడు చంపుదామని ఎదురు చూస్తున్న అన్నలు దూరంగా ఉన్న యోసేపును చూసి చంపేద్దామని ప్లాన్ చేసినారు.
ఆయన తెచ్చిన ఆహార పదార్థములు తీసుకొని యోసేపును కట్టిపడేసి గోతులో పడేస్తారు. దేవుడు యోసేపు పట్ల ప్రణాళిక కలిగి ఉన్నాడు గనుక, ఆయన నమ్ముకున్న బిడ్డలు ఎన్నడు విడువడు ఎడబాయడు గనుక, వాగ్దానం చేసిన దేవుడు నమ్మదగినవాడు, నెరవేరుస్తాడు గనుక మరలా అన్నలకు ఒక ఆలోచన కలిగించి ఆ గోతులో నుంచి బయటికి తీసి ఇస్మాయేలీలు అనేవారు ఐగుప్తుకి వెళ్తుంటే వారికి యోసేపును అమ్మివేస్తారు. ఆ ఇస్మాయేలీలు తీసుకువెళ్ళి యోసేపుని మరలా రాజు దగ్గర పనిచేసే పొత్తిఫెర అనే వ్యక్తికి అమ్మివేస్తారు. ఇప్పుడు యోసేపు పొత్తిఫెర ఇంట్లో బానిసగా పనిచేస్తున్నాడు. ఒక విషయం గమనించాలి దేవుని బిడ్డారా, తప్పు మార్గము నడుస్తున్న అన్నలేమో తండ్రి దగ్గర క్షేమంగా ఉన్నారు. యథార్థవంతుడు, దేవుని వాగ్దానం పొందుకున్నవాడు, పరిశుద్ధమైన జీవితం కలిగిన వాడు యోసేపేమో బానిసగా ఉన్నాడు. కొన్నిసార్లు నీతిమంతులకే, నమ్మకమైన వారికే, మంచివారికే కష్టాలు వస్తాయి. కష్టాలు వస్తున్నాయంటే వాళ్ళు నాశనం అవటానికి కాదు, వారు హెచ్చింపబడడానికి. ఆయన పిల్లలకట ప్రతివి కూడా మేలు కలుగుటకై జరుగుతున్నాయట. కాబట్టి యోసేపు ఇలా అనుకొని ఉండాలి, నేను ఎందుకు ప్రభుకి ఇంత నమ్మకంగా ఉన్నాను, యథార్థంగా ఉన్నాను, నా అన్నలేమో తండ్రి దగ్గర క్షేమంగా ఉన్నారు, మంచివాడనైనా నేనేమో ఇంత శ్రమలు పడుతున్నాను అని. యోసేపు అలా అనుకోలేదు. దేవుని యందు భక్తి కలిగి ఉన్నాడు, యథార్థత కలిగి ఉన్నాడు, నమ్మకత్వం కలిగి ఉన్నాడు. మనం ఎలా చెప్పగలం? పోతీఫరు యొక్క భార్య యోసేపు సుందరుడైండు చూసి ఆయన మీద కన్ను వేసి ఎలాగైనా యోసేపును పాడు చేయాలని ప్రయత్నం చేసింది. అయితే యోసేపు అది గుర్తెరిగి పాపమునకు దూరంగా పారిపోతున్నాడు. నా దేవుని బిడ్డలారా, యోసేపు యథార్థవంతుడు కదా. బానిసగా ఉన్నప్పటికి కూడా, శ్రమల్లో ఉన్నప్పటికి కూడా పాపము చేయకుండా దేవుని యందు భయము కలిగి భక్తి కలిగి ఉన్నాడు. ఒకసారి పోతీఫెర భార్య యోసేపుతో బలవంతంగా మాట్లాడినప్పుడు, ఆమె ఆయన వస్త్రములు పట్టుకున్నప్పుడు ఆయన వస్త్రముల యొక్క బటన్స్ విప్పివేసి పారిపోయినట్లుగా లేఖనంలో రాయబడింది. నిజముగా పాపం అంటే యోసేపుకి ఎంత భయమో, ఎంత యథార్థవంతుడో ఈ మాటను బట్టి మనకు అర్థమవుతుంది. ఇలాగ ఏ యవనస్తులైతే ఉంటారో వారందరూ యోసేపులు ఆశీర్వదించబడతారు. నిజమైన హీరో అంటే యోసేపు. పాపం చేసేవాళ్ళు కాదు హీరో, హీరోయిన్స్. నా దేవుని బిడ్డలారా, అలా వెళ్ళిన తర్వాత పోతీఫరు భార్య యోసేపు మీద నింద వేసి ఆ వస్త్రాన్ని, ఆయన యొక్క షర్టుని చేతిలో పట్టుకొని యోసేపు నన్ను బలవంతం చేసినాడని చెప్పి అబద్ధమాడి ఆయనను చెరసాల్లో వేయించింది. ఎన్ని శ్రమలో చూడండి యోసేపుకి. వెంటనే దీవించబడ్డాడా? వెంటనే ఆశీర్వదించబడ్డాడా? ఆయన నీతిమంతుడే, యథార్థవంతుడే.
ఆయన గోతులో వేయబడ్డాడు, ఆయన దేవుణ్ణి విడిచిపెట్టలేదు. ఆయన పోతీఫరు ఇంట్లో బానిసగా ఉన్నాడు, దేవుని విడిచిపెట్టలేదు. ఆయన నిందించబడ్డాడు, దేవుని విడిచిపెట్టలేదు. చివరికి ఆయన చెరసాల్లో వేయబడ్డాడు, దేవుని విడిచిపెట్టలేదు. చాలా కాలం ఆయన శ్రమలు పడ్డాడు. నీతిమంతుడే, యథార్థవంతుడే, శ్రమలు పడ్డాడు, నిందలు పడ్డాడు, కష్టాలు పడ్డాడు. చివరికి దేవుడు ఆయన్ని హెచ్చించినాడు. ఎక్కడి నుండి? చెరసాల్లో నుండి దేవుడు హెచ్చించినాడు. ఏ స్థానానికి తీసుకువెళ్ళినాడు? ఆ దేశపు రాజ్యపు సింహాసనం మీద కూర్చుండే స్థానానికి తీసుకెళ్ళినాడు. దేవుని స్తోత్రాలు కలుగును గాక. దేవుడు వాగ్దానం చేసింది నెరవేర్చడానికి యోసేపు జీవితంలో చాలా కాలం పట్టింది. యోసేపు ఇప్పుడు గోతులో నుంచి తీయబడి సింహాసనం మీదకి ఎక్కినాడు. అంటే యోసేపు ఐగుప్తుకు వెళ్ళింది ఆ సింహాసనం మీద ఎక్కడానికి. యోసేపు ఐగుప్తుకు వెళ్ళిన తర్వాత ఆ దేశంలో కరువు వస్తే రాజు స్థానానికి వెళ్ళి ఆ కరువు తీర్చినాడు. తన అన్నలు కూడా వచ్చి యోసేపు అని తెలియక ఆయనకు సాష్టాంగ నమస్కారం చేసినారు. ఆయనకు వచ్చిన దర్శనం నెరవేరింది. ఆహారం కోసం వచ్చి యోసేపును దేవుడు బహుగా బహుగా దీవించినాడు, హెచ్చించినాడు, ఘనపరిచినాడు. దానికి ఎంత కాలం పట్టింది, ఎన్ని శ్రమలు అనుభవించినాడు, చాలా శ్రమలు అనుభవించినాడు. తర్వాత ఆయన బహుగా బహుగా దీవించబడ్డాడు, ఆశీర్వదించబడ్డాడు, గొప్పవాడైనాడు. కాబట్టి తగిన సమయమందు దేవుడు మనలను కూడా హెచ్చిస్తాడు, దీవిస్తాడు. మనం ఎదురు చూస్తే ఎన్ని శ్రమలైనా, కష్టాలైనా, నిందలైనా మనం ముందుకు అడుగులు వేస్తూ ఉంటే దేవుని స్తోత్రాలు కలుగునుగాక. మరొక వ్యక్తి యాకోబు. యాకోబు బేతేలు అనే స్థలంలో ప్రార్థన చేసుకుని వెళ్ళిన తర్వాత వెను వెంటనే ఆయన ఆశీర్వాదాలు చూడలేదు. యాకోబు అంటాడు, నేను ఇదిగో చేతి కర్రతో వెళుతున్నాను, నీవు నన్ను దీవిస్తే, నీవు నన్ను ఆశీర్వదిస్తే అన్ని విషయంలో నేను నీకు నమ్మకంగా ఉంటాను అని. నిజంగా యాకోబు ఆశీర్వదించబడటానికి ఎంతకాలం పట్టింది నా దేవుని బిడ్డారా? రాహేలు కోసమే 14 సంవత్సరాలు గొర్రెలు కాసినాడు. రాహేలు కోసమే. యాకోబును మోసగాడు అంటారు, కానీ ఆయన మోసగాడు కాదు, ఆయన యథార్థవంతుడు. అయితే వాళ్ళ మామ మోసం చేసి 7 ఏళ్ళు గొర్రెలు కాసినప్పుడు రాహేలుకు బదులుగా లేయానిచ్చినందువలన మరి 7 ఏళ్ళు చేయాల్సి వచ్చింది. తర్వాత గొర్రెల కోసం మరి 7 ఏళ్ళు కష్టపడ్డాడు. వాళ్ళ మామ దగ్గర ఎన్నోసార్లు మోసగించబడ్డాడు, అవమానించబడ్డాడు, నిందించబడ్డాడు. ఇంచుమించుగా 21 సంవత్సరాలు ఎండకి వానకి మంచుకి గొర్రెలు కాసినాడు. వెంటనే ఆయన ఆశీర్వదించబడలా, వెంటనే ఆయన దీవించబడలా. దేవుడు ఆయన కష్టాన్ని చూసి, నిజంగా కష్టపడకుండా దేవుడు కూడా మనకు మేలు చేయడు. కొంతమంది అంటారు, గాల్లో దీపం పెట్టి దేవుడు అంటే దేవుడు ఆరిపోకుండా చేస్తాడని. నిజంగా మనం కష్టపడాలి, కష్టపడితేనే దేవుడు ఆశీర్వదిస్తాడు. ఇంట్లో సోమరులాగా పండుకొని నేను ప్రార్థన చేసిన నీకు అన్నీ నాకు వస్తాయి అనుకుంటే దేవుడు చెయ్యడు. మానవునికి దేవుడిచ్చిన ఆజ్ఞ ఏంటి? నీవు మట్టిలో కలిసేంత వరకు చెమట కార్చాల్సి ఉందని.
సేవలోనైనా కష్టపడాలి, పనిలోనైనా కష్టపడాలి, ఉద్యోగంలోనైనా కష్టపడాలి. కష్టపడకుండా నేను దేవుడా దేవుడు అంటే నాకు మేలు చేస్తాడు అనుకోవడం కూడా అసంభవము. యాకోబు 21 సంవత్సరాలు కష్టపడ్డాడు కనుక దీవెనలు వచ్చినాయి. వాళ్ళ మామ అంటాడు, నావన్నీ నువ్వు తీసుకెళ్తున్నావు. యాకోబు అంటాడు, ఇవి నాకు దేవుడిచ్చినాడు నా ప్రయాసకు ప్రతిఫలముగా. యాకోబు అంటున్న మాట, నేను చేతి కర్రతో బయలుదేరినాను, దేవుడు ఇప్పుడు నన్ను 2-3 గుంపులుగా చేసినాడు. 4 భార్యలు, 13 పిల్లలు, గొర్రెల మందలు, పనివారు, పశువులు, బహుగా ఆశీర్వదించబడ్డాడు. లాబాను దగ్గర ఎన్ని శ్రమలు పడ్డాడు, ఎన్ని నిందలు పడ్డాడు, ఎంత కష్టపడ్డాడు, ఎన్నిసార్లు మోసగించబడ్డాడు. ఆ తర్వాత కదా దేవుడు ఆయన ఆశీర్వదించింది, ఉన్నతమైన స్థితిలోకి వెళ్ళింది. వెను వెంటనే జరగల, ఇంచుమించుగా యాకోబు 21 సంవత్సరాలు దేవుని ఆశీర్వాదాల కొరకు ఎదురు చూసినాడు. ఆయనకు నమ్మకస్తుడిగా నమ్మకస్తుడిగా జీవించినాడు. చివరిలో దేవుని బిడ్డారా, దావీదును కూడా సమూయేలు గారు అభిషేకించినప్పుడు ఆయన వెంటనే రాజు అవ్వలేదు. ఎంత యథార్థవంతుడో మనకు తెలుసు దావీదు, ఎంత నీతిమంతుడో తెలుసు, ఎంత నమ్మకస్తుడో తెలుసు. చిన్ననాటి నుంచే దేవుని యందు భయము భక్తి కలిగి ప్రభును స్తుతించే మనసు కలిగిన వాడు. సౌలంటే దేవుడికి ఇష్టం లేనప్పుడు సమూయేలుతో దేవుడు చెప్పిన మాట, నాకు ఇష్టమైన వ్యక్తి ఒకడున్నాడు, అతన్ని అభిషేకించమన్నప్పుడు అతన్ని అభిషేకిస్తాడు సమూయేలు ప్రవక్త వచ్చి, ఆయనే దావీదు. ఈ దావీదు అభిషేకించబడిన వెంటనే రాజు అయినాడా? దేవుని ఆశీర్వాదాలు చూసినాడా? లేదు దేవుని బిడ్డారా. దావీదు అభిషేకించబడిన తర్వాత, దావీదు గొల్యాతును చంపిన తర్వాత, దావీదు రాజు దగ్గర చేర్చబడ్డాడు, సౌలు రాజు దగ్గర చేర్చబడ్డాడు. అప్పుడు ఇశ్రాయేలుకు రాజు సౌలు. అయితే దావీదు ఎప్పుడైతే అన్ని విషయాల్లో మంచివాడుగా పేరు పొందినాడో, యుద్ధ వీరుడిగా ఉన్నాడో, ప్రజలందరూ దావీదు యందు ఇష్టం కలిగి ఉన్నారని గుర్తించి, నా తర్వాత నా కుమారుడు రాజు కాకుండా దావీదు ఎక్కడ రాజు అవుతాడని భయపడిన సౌలు దావీదు తనకెంతో మేలు చేసినా ఆయన చంపడానికి కుట్రాలు చేస్తాడు. దావీదును అరణ్యాల పాలు చేస్తాడు. దావీదు ఎన్నో శ్రమలు పడ్డాడు, ఎన్నో శ్రమలు పడ్డాడు. ఆయన ఇంటికి వెళ్ళలేక, రాజ్యంలోకి రాలేక అరణ్యాల పాలైపోయినాడు. ఎంతోమంది రాజుల దగ్గరికి వెళ్ళి తలదాచుకున్నాడు. సౌలు దావీదును చంపడానికి ఎన్నో ప్రయత్నాలు చేసినాడు. ఆఖరికి తన కుమార్తెను కూడా ఇచ్చి పెళ్లి చేసి అలాగనే చంపాలనుకున్నాడు కక్షతోటి. కుమార్తె జీవితాన్ని కూడా పాడు చేయాలనుకున్నాడు సౌలు. ఈ విధంగా దావీదు ఎన్నో శ్రమలు, ఎన్నో నిందలు, ఎన్నో కష్టాలు, ఎన్నో ఇబ్బందులు అనుభవించిన తర్వాత ఎన్నోసార్లు సౌలు దావీదుకు దొరికినా ఆయన చంపకుండా వదిలేసినాడు. చివరికి సౌలు తను చేసిన పాపమునకు తానే ఒక యుద్ధములో ఓడిపోతూ తనను తానే పొడుచుకొని చనిపోయినాడు. ఆ తర్వాత దేవుడు దావీదును తీసుకొచ్చి ఆ సింహాసనం మీద కూర్చోబెట్టినాడు.
దావీదు రాజు అవ్వడానికి అభిషేకం జరిగిన వెనువెంటనే కాలేదు, కానీ ఎన్నో సంవత్సరాలు పట్టింది. ఎన్నో సమస్యలు ఎదుర్కొన్నాడు, ఆకలి దప్పులు ఎదుర్కొన్నాడు, అవమాన నిందలు ఎదుర్కొన్నాడు, అరణ్యాల పాలైపోయినాడు. ఇన్ని శ్రమల్లో కూడా భయము, భక్తి, యథార్థత కలిగి ఉన్నాడు గనుక దావీదు దీవించబడ్డాడు, ఆశీర్వదించబడ్డాడు. దానికి చాలా కాలం పట్టింది. నా దేవుని బిడ్డారా, చాలామంది మందిరానికి వచ్చిన వెంటనే ఆశీర్వదించబడలేదని, ప్రార్థన చేయించుకున్న వెంటనే మేలు జరగలేదని ఆలోచిస్తున్నారేమో. తగిన సమయం వచ్చినప్పుడు దేవుణ్ణి హెచ్చిస్తాడు. మందిరానికి మానుకోవద్దు, ప్రార్థన విడిచిపెట్టొద్దు, యథార్థతను విడిచిపెట్టొద్దు. నమ్మకంగా జీవించు, నమ్మకంగా జీవించు, ప్రార్థన చేసుకో, విశ్వాసం ఎదురుచూడు. తప్పకుండా ఆ సమయం వచ్చినప్పుడు దేవుడు నిన్ను కూడా హెచ్చిస్తాడు, దీవిస్తాడు, నీ సమస్యలను తొలగిస్తాడు. అప్పుడు నువ్వే ఎలా అంటావు, నా దేవుడు నమ్మదగిన వాడు, ఆయన నమ్ముకున్న వాడిని ఎన్నడూ విడవడు, ఎడబాయుడని. ఆ విధంగా మనం ఒక మంచి తీర్మానముతో దేవుని కొరకు నిరీక్షణతో విశ్వాసముతో ఎదురు చూసి మనం దేవుని యొక్క కార్యాలు పొందుకునేంత వరకు మన నమ్మకత్వాన్ని, యథార్థతను విడవక, ప్రార్థన విశ్వాసములను విడవక ముందుకు అడుగులు వేద్దాం. తప్పకుండా మనందరి జీవితాల్లో దేవుడు ఒకరోజు ఉన్నతమైన కార్యం జరిగిస్తాడని నమ్మి విశ్వసించి ప్రార్థన చేద్దాం. సర్వోన్నతుడా, కృపగలనైన స్తోత్రాలు పరమ తండ్రి, నీవు గొప్ప దేవుడు, మహోన్నతుడు, సమస్త కార్యము జరిగించే దేవుడు. నీవు నమ్ముకున్న వారిని ఎన్నడు విడువని ఎడబాయని దేవుడు అని మేము తెలుసుకున్నాం. నిజముగా నాయన, మీ దగ్గరకు వచ్చిన వారు వెను వెంటనే దీవించబడాలని, ఆశీర్వదించబడాలని కోరుకుంటున్నారు. మీరేమో మా యొక్క హృదయ స్థితిని ఎరిగి మా విశ్వాసాన్ని కనుగొని తగిన సమయంలో హెచ్చించాలని మీరు అనుకుంటున్నారు. అది గుర్తెరిగిన వారందరూ స్థిరముగా నిలబడి మీ కార్యాలు చూసినారు నాయన. అబ్రహాం గారు కావచ్చు, యాకోబు గారు కావచ్చు, యోసేపు గారు కావచ్చు, దావీదు గారు కావచ్చు, ఇలా ఎంతోమంది మీ గొప్ప కార్యాలు తగిన సమయంలో చూసినారు నాయన. ఆ విధంగా మేము కూడా ఆ సమయం వరకు ఎదురు చూసి మీ గొప్ప కార్యాలు అనుభవించుట కృపతో సహాయము చేయండి. రోగులను స్వస్థపరచండి, బలహీనులు బలపరచండి, కృంగిన వారు లేవనెత్తండి, సమస్యలను చిడిపించండి, ప్రతి ఒక్కరికి మేలు చేయండి నాయన. మీ ఉన్నతమైన కార్యములు ప్రతి ఒక్కరి పట్ల జరిగించి కృప చూపమని యేసయ్య నామములో అడిగి వేడుకొనుచున్నాము తండ్రి, ఆమేన్.
నీ వాక్యము యేసయ్యా, నా పాదములకు దీపము.
నీ వాక్యము యేసయ్యా, నా త్రోవకు వెలుగు.